ఇంటర్ పరీక్షలు మార్చి 1వ తేదీ నుండి ప్రారంభం కానున్నాయని ఆర్ఐఓ చంద్రశేఖర్ పేర్కొన్నారు. మంగళవారం ఆయన ఛాంబర్లో ఆయనను కలిసిన WIN TV న్యూస్తో ఆయన మాట్లాడుతూ మార్చి 1వ తేదీ ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు ఇంటర్ పరీక్షలు ప్రారంభమవుతాయన్నారు. ఈ పరీక్షలు 24వ తేదీ వరకు కొనసాగుతాయన్నారు. ఈ సందర్భంగా ఆయన ఇంటర్ బోర్డు షెడ్యూల్ను వివరించారు. విద్యార్థులందరూ క్రమశిక్షణతో పరీక్షలు సంసిద్ధం కావాలని, జిల్లాలో 100కి 100% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించేలాగా కృషి చేయాలన్నారు. అలాగే పరీక్షలను ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య నిర్వహించేందుకు అన్ని చర్యలు చేపట్టామన్నారు.
2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల షెడ్యూలు విడుదల కావడం జరిగింది. మరి థియరీ పరీక్షలు 1-3-24 నుంచి 23-24 వరకు థియరీ పరీక్షలు జరగబోతున్నాయి. ఈ పరీక్షలు మనకి గతంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జరిగినాయి. కానీ మొట్టమొదటిసారిగా ఈసారి నూతనంగా ఏర్పడినటువంటి జిల్లాల ప్రాతిపదికగా జరగబోతున్నాయి. మనకి ఈ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థుల సంఖ్య ఏలూరు జిల్లా నుంచి మొదటి సంవత్సరం విద్యార్థులు 15,707, అలాగే ద్వితీయ సంవత్సరం విద్యార్థులు 13,887 మంది, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులు 17,439 మంది, సెకండ్ ఇయర్ విద్యార్థులు 14,444 మంది ఈ పరీక్షలకు హాజరు కాబోతున్నారు. మరి థియరీ పరీక్షల కంటే ముందే ప్రాక్టికల్ పరీక్షలు జరగబోతున్నాయి. ఈ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ మనకి జనరల్ విద్యార్థులకి 11-2-24 నుంచి 20-2-24 వరకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అలాగే వొకేషనల్ విద్యార్థులకి 5-2-24 నుంచి 20-2-24 వరకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. ఈ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ రెండు సెషన్స్లో జరుగుతాయి. మొదటి సెషన్లో 9 to 12, అలాగే మధ్యాహ్నం సెషన్లో 2 to 5 ఈ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. వీటికంటే ముందుగా ethics and human values examination 2-2-24న, అలాగే ఎన్విరాన్మెంటల్ ఎగ్జామినేషన్ 3-2-23న, 24న ఈ ఎగ్జామ్ జరగబోతున్నాయి. మనకి ఈ ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ అలాగే ఎన్విరాన్మెంటల్ ఎగ్జామినేషన్స్ విద్యార్థులు తాము ఏ కళాశాలలో అయితే చదువుతున్నారో అవే కళాశాలలో ఈ పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటుంది. ఈ పరీక్షలు ఆయా కళాశాలలో 10 గంటల నుంచి 1 గంట వరకు జరుగుతాయి. ఇవి రెండు కూడా అంటే ethics and human values, environmental examination compulsory qualifying examinations కనుక ప్రతి విద్యార్థి ఈ ఎగ్జామినేషన్ పాస్ కావాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ పాస్ అయితేనే ఇంటర్మీడియట్ పాస్ సర్టిఫికేట్స్ వస్తాయి కనుక విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు, కళాశాల యాజమాన్యాలు గమనించి ప్రతి విద్యార్థులు ఈ ఎగ్జామినేషన్స్కి హాజరయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలి. మరి థియరీ ఎగ్జామినేషన్స్ అలాగే ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ సంబంధించి పరీక్షా కేంద్రాల గుర్తింపు ఈ మంత్ ఎండింగ్ కల్లా పరీక్షా కేంద్రాల గుర్తింపు బోర్డు, ఇంటర్మీడియట్ బోర్డు వారి నిబంధనలకు అనుగుణంగా ఈ పరీక్షల కేంద్రాలు గుర్తించడం, అలాగే ప్రతి పరీక్షా కేంద్రం వద్ద సీసీ కెమెరాలు ఉండేటట్టుగా, తాగునీరు, అలాగే విద్యార్థులు ఏ ఒక్క విద్యార్థి కింద కూర్చోని పరీక్ష రాయకుండా ప్రతి విద్యార్థికి బెంచ్ మరియు డెస్క్ ఏర్పాటు అయ్యే విధంగా పరీక్షా కేంద్రంలో మరుగుదొడ్ల సదుపాయం, అదేవిధంగా మంచినీటి సౌకర్యం, తగినంత వెలుతురు పరీక్షా కేంద్రాల్లో ఉండేటట్టుగా చర్యలు తీసుకోవడం, ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. ఈ నెలాఖరికల్లా పరీక్షా కేంద్రాల ఏర్పాటు పూర్తవుతుంది. సరిపోతుందా ఇంకా?
సరిపోతుంది సార్.